గ్రీను, బ్రౌను, పింకు, బ్లాకు ఇలా వచ్చింది.
ఈ కలర్ చూపించలేదు మన దానికి ఇందాక దాంట్లో.
ఓకేనా?
ఇది ఇంకోటి వచ్చింది దీంట్లో.
ఇదండి మ్యాష్ మెలోలో క్లాత్ చూడు, కలర్ చూడండి.
ఇంకొకటి
ఇది వచ్చేసి ఏం కలర్ ఇది?
Purple, violet, violet.
Violet, violet, Violet colour. ఇదండి క్యాట్లాగ్ ఇలా ఉంది. ఓకే, ఇవన్నీ ఐటమ్స్ ఏనండి, ఇవన్నీ కూడా మ్యాష్ మెలోలేనండి.
మొత్తం ఈ బెయిల్ మొత్తం గట్ట గట్ట ఇదే అండి.
చూపించేసాను, అటు పోదాం, అటు చూపించేద్దాం. మీ గోడం ఎక్కడ ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు కదా, ఇదే మా గోడం అండి.
ఇప్పుడు ఈ లైవ్ సరుకు చూపించినట్టు లేదు, మొత్తం గోడంలో ఉన్న స్టాక్ అంతా చూపించినట్టు ఉంది.
ఇదో ఇదొక డిజైన్
కట్ బార్డర్, కట్ బార్డర్ అంటారు, కట్ వర్క్ బార్డర్ ఏదా కట్.
కట్. ఇది మామూలుగా డైలీ వేరేనండి, డైలీ వేర్లోనే ఇది ఇలా కట్ వర్క్ వచ్చింది. ఓకే, 550 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవి మటుకు బ్లేజ్ అంతా అదే, ఇది అదే.
ఇంకా ఈ బెయిల్ అంతా అదే
ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అండి. ఓకేనా? ఇందాక మరి ఇది దీంట్లో ఒకటి ఓపెన్ చేసింటివి ఏది? ఇదండి ఫ్యాన్సీ అన్నమాట, ఫ్యాన్సీ పట్టు. ఇలా స్మూత్గా ఉంది, రఫ్ లేదు. పైకెత్తు ఇక్కత్తబడ రఫ్ లేదు, స్మూత్గా ఉంది.
ఇక్కత్ బార్డర్.
ఓకేనా? వీవింగ్ తోనే వచ్చింది, ఇదంతా కూడా వీవింగ్ తోనే వచ్చింది. దసరాకు ఉపయోగపడుతుందండి. ఓకేనా? డైలీ ఒక చీర కట్టాలనుకున్నా, ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలన్నా,
నవరాత్రులు 9 రోజులు 9 చీరలు కట్టచ్చు.
ఎవరికైనా పెట్టుబడికైనా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? దీని ప్రైస్ ఎంత కుమారి? అవునా?
11,
ఓకే, 900 విత్ ఫ్రీ షిప్పింగ్.
చెప్పు ఒకసారి వాయిస్ ఇది మళ్ళీ బ్రేక్.
900 కదా, 900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
900.
900 హైలైట్లో ఉంది, మంచి చాలా బాగుందండి. 900లో మీకు మంచి పట్టు మాత్రం సూపర్గా ఉంది.
900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కుర్చీలు కూడా వస్తున్నాయి.
ఓ టజిల్స్ మాల్ గ్రాండ్ వర్క్.
ఓ
ఓపెన్ పాట మార్చేసి
ఇదండి పళ్ళు బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్, ఇది ఇది ఓకే. ఇదండి బ్లౌజ్, కాంట్రాస్ట్ వస్తుంది మొత్తం కూడా, పళ్ళు బ్లౌజ్ అంతా అది.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు.
ఓపెన్ చేసి షోలో వేస్తాను.
ఇదండి. ఇది ఎవరికన్నా బల్క్గా ఆర్డర్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
ఇదంతా ఆల్ ఓవర్.
ఓకే, ఎవరికన్నా దసరాకు ఎక్కువ మంది పెట్టుబడికి ఉంటుందండి, వాళ్ళు బల్క్గా కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఈ బాక్స్ అంతా కూడా, ఈ బేల్ అంతా కూడా ఇవే. ఓకే, ఈ బేల్ అంతా కూడా ఇదేనండి. స్మూత్గా ఉందండి, రఫ్ అండ్ గా ఉంటుంది అనుకుంటారేమో, స్మూత్ గా ఉంది.
తిప్పయ్యక్క మూసుకొని వస్తే తిప్పయ్య.
తిప్పండి.
స్మూత్గా ఉందండి. మీరు ఒకసారి చూపిద్దాం.
లేదు.
ఓకే, స్మూత్గా ఉంది. రఫ్గా ఉందనుకుంటారేమో, కాదు, చాలా స్మూత్గా ఉంది.
అన్నిటికంటే దీంట్లో హైలైట్ ఏంటంటే ఇక్కత్ బార్డర్.
అది
పిక్చర్ అలా కావాలంటే అలా కరెక్ట్గా పెట్టేసారు కదా.
ఎలా కావాలంటే అలా వస్తుంది. ఓకేనా? కరెక్ట్గా నీట్గా పెట్టుంటే ఇంకా బాగా వచ్చింది. నేను ఊరికే ఉల్లాపల్లాగా అలా పెట్టేశాను. ఓకే, దసరాకి ఎవరికైనా పెట్టుబడులకు కానీ మనకు కట్టుకోవటానికి సింపుల్గా మెత్తగా కావాలన్న వాళ్ళు ఇది కాంటాక్ట్ అవ్వండి. 900 విత్ ఫ్రీ షిప్పింగ్. బల్క్గా కావాలన్నా కానీ ఎవరికైనా సరే 20 శారీస్, 30, 40, 100 అయినా దొరుకుతాయి. బేలు బేలు ఇవే 2 బేళ్ళు ఉన్నాయి, ఒక బేలు కొట్టా.
కలర్స్ కూడా దొరుకుతాయి. 4-5 కలర్స్.
అది కలర్స్ వచ్చేసి ఇలా ఇదొక కలర్, 1 2 3 4 5 కలర్స్ ఉన్నాయి. ఇంకా ఉంటాయి లోపల, ఇంకొక 6 కలర్లు అట్లా
మెయిన్ కలర్ అది ఎల్లో కలర్
కలర్స్. ఇదో ఉంది, ఇదో yellow, main colour yellow.
main colour.
And చూడండి, ఇది చూడండి. ఎవరికైనా దసరాకు ఎక్కువ మంది పెట్టుబడులు పెడతారండి వాళ్ళకు. మీకు ఇది పట్టు టైప్ అంటే వెనక పక్కన ఇన్సైడ్ ఎలా ఉంటుంది అనుకుంటారు. ఇన్సైడ్ చూడండి, పట్టు లాగానే ఉంది ఇది. ఓకేనా? దారాలు దారాలు లేదు, చూసుకోండి. స్మూత్గా ఉంది, నో ప్రాబ్లం, మీరు డౌట్ పడాల్సిన పనే లేదు. ఓకేనా?
ఇంకా డిజైన్స్ కూడా మాకు.
డిజైన్స్ కూడా మారుతున్నాయంట. వద్దులే, ఇంకా కంగారు పెట్టేస్తే ఎట్లా ఇబ్బంది పడిపోతారు. అండ్ ఇది చూడండి,
కోలాటం వాళ్ళకి ఎవరికైనా యూనిఫామ్ కావాలంటే చెప్పండి.
మేము సప్లై చేస్తాం, నో ప్రాబ్లం.
మొత్తం ఒకటే డిజైన్, ఒకే కలర్, 100 అయినా ఉన్నాయి.
100 అయినా ఉన్నాయి.
ఇంకా కట్టాలి అది.